ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 30వ తేదీ నుండి జూలై 6వ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారికి ఈ వారం ప్రారంభం బాగానే ఉంటుంది. రెండవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది, ఆర్థిక సమస్యలు వస్తాయి. అయితే మీ స్నేహితుడు మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు. కావున మీరు జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి మరియు వ్యాపారంలో జాగ్రత్తగా పెట్టుబడి పెట్టాలి. ఇంకా మీ ఖర్చుని తెలివిగా చేయాలి. అలాగే ఈ వారం మీ ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. దీనివల్ల మీరు క్రీడా కార్యక్రమాల్లో మరియు బహిరంగ కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. ఇంకా మీ కోల్పోయిన శక్తిని తిరిగి సమూహపరచవచ్చు మరియు ఆ శక్తితో మీరు మంచి జీవితాన్ని గడపడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా ఈ వారం మీరు తెలివి తక్కువ పనులకి దూరంగా ఉండాలి మరియు డబ్బుని సరిగ్గా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే యోగా మీ దగ్గర ఉన్న వారి నుండి కొంత డబ్బు కోరితే మీరు దానిలో విజయం సాధిస్తారు. కాబట్టి తెలివిగా పెట్టుబడి పెట్టండి మరియు డబ్బుని తగిన విధంగా ఉపయోగించుకోండి. అలాగే అర్ధరాత్రి ఇంటికి చేరుకునే మీ అలవాటు ఈ వారం మీకు చాలా ఇబ్బంది కలిగించే పాఠంగా మారుతుంది. ఎందుకంటే ఈ విషయం గురించి మీ కుటుంబ సభ్యులతో పెద్ద వివాదం ఉండే అవకాశం ఉంది. కానీ మీరు ఓర్పుతో ఉండాలి, అనవసరంగా వాదనలకి గురికాకండి. ఇంకా ఈ వారం మీ కెరీర్లో ప్రతి పరిస్థితిలో మీకు అదృష్టం లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు ఉన్నతాధికారుల నుండి సరైన ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుంది. అదే సమయంలో మీలో కొందరు ఈ సమయంలో మీకు కావలసిన ప్రమోషన్ కూడా పొందవచ్చు. అలాగే ఉన్నత విద్యారంగంలో ఈ వారం మీరు చాలా బాగా చదవగలుగుతారు మరియు దీనికోసం మీరు విదేశాలకి వెళ్ళడానికి ఇష్టపడితే దానిలో కూడా మంచి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ అన్ని పత్రాల్ని పూర్తి చేసి అవసరమైన అన్ని డాక్యుమెంట్లని ఎప్పటికప్పుడు నింపండి. వివాహితుల కోసం ఈ వారం మీ జీవితంలో చాలా బాగుంటుంది. బహుమతులు కూడా లభిస్తాయి. అలాగే ఈ వారం బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం చివరి వరకు మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 19 సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 3, 5 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.